నమస్తే అండి.
డిసెంబర్ 9 బిగ్ డేగా సెలబ్రేషన్స్ జరగబోతున్నాయి. దీనికోసం యావత్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆసక్తిగా ఎదురు చూస్తోంది. లక్షలాది మంది ప్రజల సమక్షంలో ఈ కార్యక్రమం చాలా మోస్ట్ ప్రెస్టీజియస్ ఈవెంట్గా నిర్వహించబోతున్నారు. మరి ఏంటి, మీకు ఇది పెద్ద సవాలే కదా?
నమస్తే అండి. స్వతంత్ర టీవీ ప్రజానీకానికి, అదేవిధంగా యాంకర్ గారికి, అక్కడ ఉన్న ప్యానల్ వాళ్ళకు కూడా. ఇప్పుడు ఒక్కటే అండి, చాలా స్పష్టంగా మీరు గమనించినట్లయితే, చాలా స్పష్టంగా గమనించినట్లయితే తెలంగాణ తల్లి విగ్రహంలో ఖచ్చితంగా కవిత గారి పోలికలు ఉన్నాయని అందరికీ అర్థమవుతుంది. స్పష్టంగా గమనించాలి. అంటే ఇంటర్నల్ గా సరే పాపారావు గారు ఆయన చాలా కేసీఆర్ అభిమాని అని నాకు తెలుసు. సరే సార్ ఆయన వర్షాలు ఆయన చెప్పుకొచ్చారు, నేనే కాదనట్లు ఎవరి అభిప్రాయాలు చెప్పేసి వచ్చింది డెమోక్రసీలో. ఇవాళ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఇంకోటి ఏంటంటే రాజరికానికి కొన్ని చిహ్నాలు ఉండొద్దు అనేది. ఆ రోజులలో నెహ్రూ గారు పెట్టిన దానికి మళ్ళీ ఇప్పుడు పెట్టాలంటే అది కంపారిజన్ కాదు. ఇక్కడ ఏమంటున్నా నేను ఈ రోజులలో తయారు చేస్తున్నాం కాబట్టి ఈ ప్రజలకు అనుగుణంగా, ఈ సమాజానికి నేటివిటీకి అనుగుణంగా ఒకటి తయారు చేస్తే బాగుంటుందని కాంగ్రెస్ పార్టీ ఒక అంచనాకు వచ్చి ఈ విధంగా తయారు చేయడం జరిగింది. ఆ తెలంగాణ ఇప్పుడు వచ్చినటువంటి తెలంగాణ తల్లికి ఎక్కడ కూడా లేటెస్ట్ గా పెట్టబోయే తెలంగాణ తల్లికి ఎక్కడ కూడా సోనియా గాంధీ పోలికలు కానీ ఇంకెవరి పోలికలు కూడా లేవు. అంటే తెలంగాణ సమాజం యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క ఆశలు ఆకాంక్షలు ఉట్టిపడేలాగా ఒక విగ్రహం ఉండాలి తప్ప ఒక రాజరిక పోకడలాగా ఉండదు అనేది కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఉద్దేశం. ఎస్పెషల్లీ అలా కూడా కవిత పోలికలు ఉన్నాయి కాబట్టి అట్లాంటి మనం ఎంటర్టైన్మెంట్ చేయొద్దు. వచ్చిన తర్వాత ప్రజల యొక్క విగ్రహాన్ని ఎవరైనా ఓన్ చేసుకున్నట్టు ఉండాలి. భరతమాత ఎట్లా ఇవాళ ఎట్లా చూసినప్పుడు తెలంగాణ తల్లి మా తల్లి అనే ఫీలింగ్ అందరికి వచ్చేటట్టు ఉండాలి అనే ఉద్దేశంతో పెట్టింది తప్ప ఇలా ఎవరో కానీ వేరే రకంగా ఎట్లాంటి ఉద్దేశాలు కూడా లేవు. అట్లాంటి ఫీలింగ్ రావద్దు ప్రజల్లోకి. ప్రజలు ఏంటంటే అందరూ ఓన్ చేసుకోవాలని చెప్పేసి పెట్టడం జరిగింది చాలా స్పష్టంగా. ఇది దీనికి ఇప్పుడు ఇందాక పాపారావు గారు చెప్పారు రేవంత్ రెడ్డి గారు అయిపోయింది, రేవంత్ రెడ్డి గారు మేధావి కాదు అనేది. ఇక్కడ మేధావితనం గురించి కాదు, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ గురించి చర్చ. ఇక్కడ మేధావితనం చాలా మంది మేధావులు ఉన్నారు. మేధావులు ఉండడం అనేది ఏంటంటే ఈ మేధావులు ఈ సమాజానికి అవసరం. సూచనలు సలహాలు ఇస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఎప్పుడైనా స్వీకరించుద్ది. నిన్న కూడా చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, కేసీఆర్ గారు మీరు రాండి, అసెంబ్లీకి రాండి, మీ సూచనలు సలహాలు ఇవ్వండి, ఖచ్చితంగా మీ గౌరవం ఇస్తాము, మీ సలహాలు స్వీకరిస్తాం చాలా స్పష్టంగా చెప్తున్నారు.
అవును
ఇలా పాపారావు గారు లాంటి మేధావులు కూడా సలహాలు సూచనలు ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు. ఈ తెలంగాణ పౌరులు కాదు, మన భారతదేశంలో కూడా ఇస్తే ఏదైనా ఈ తెలంగాణ సమాజానికి ఉపయోగపడితే ఖచ్చితంగా తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు సిద్ధంగానే ఉంది. ఇక్కడ మేము ఎవరిని కాదనలేదు. ఇలా కేసీఆర్ లాగా రాజరిక పోకడలు పోయి నేను చేసిందే చట్టం, నేను చెప్పిందే న్యాయం ఉద్దేశం ఇక్కడ ఎక్కడా లేదు. ఇక్కడ కేసీఆర్ గారు ఆయన బయటకు ఏం చెప్పినా చెప్పకపోయినా ఆయన చేసింది మొత్తం దొరతనం రాజరికమే కదా.
అవును
పాపారావు గారు దాన్ని వేరే రకంగా ఇంటర్ప్రిటేషన్ చేశారు కానీ ఆయన చేసిందంతా అదే కదండి. ఇలా 10 సంవత్సరాల పాటు గడిల పాన దొరల పాన లాగా చేసిండు కదా. ఇలా 1 ఇయర్ నుంచి ఎప్పుడు అసెంబ్లీకి రావడానికి ఇష్టపడట్లేదు. అంటే ఒక రైతు బిడ్డ ఇవాళ రాజ్యాన్ని వెళ్తాను చూడలేకపోతుండు, ఉంటే ఆయనే ఉండాలి కుర్చీ మీద, వేరే వాడు ఉంటే చూడలేకపోతుండు.
అవును.
ఇవాళ చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి పాపారావు గారు, మీరు కూడా ఇంటలెక్చువల్స్. ఎందుకంటే మనము ఇంటలెక్చువల్స్ అన్నప్పుడు ఏంటంటే కొద్దిగా సామాజిక ప్రాపంచిక విషయాలు మనం చాలా స్పష్టంగా చెప్పాల్సిన కూడా అవసరం ఉంటుంది. మన ఇంటర్ప్రిటేషన్ కూడా రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేస్తే ఏంటంటే స్వతంత్ర ప్రజానీకానికి కూడా తప్పుడు సందేశం వెళ్ళిపోతుంది. ఇంకా కేసీఆర్ ఎవరన్నా దొరతం లేదు అని అంటారా? నేను ఈ స్పష్టంగా ఈ వేదిక నుంచి అడుగుతున్నాను.
అయితే శ్రీనివాస్ గారు, ఓకే మీరు ఇప్పుడు మారుస్తున్నారు, బట్ దాని గురించి ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఒక ఫోటో కానీ అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎందుకు ఏది కూడా బయట ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు? ఇస్తే ఏంటి ప్రాబ్లం?
ఓకే,
అంటే ఇవన్నీ ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ సలహాలు, సూచనలు, దానికి సంబంధించినటువంటి విగ్రహాలు, రూపశిల్పులు అన్ని తీసుకొని చేసింది మేడం. ఇది ఒక్కటి రేవంత్ రెడ్డి గారు కూర్చొని తయారు చేసింది కాదు ఇది. యాక్చువల్గా ఆ రోజు కేసీఆర్ గారు తయారు చేసినప్పుడు ఏంటంటే ఆయన ఆశలకు అనుకూలంగా, ఆలోచనకు అనుకూలంగా పక్కన ఉన్న వాళ్ళ సలహాలు ఏమంటే ఎట్లా ఇచ్చేవాళ్ళంటే కేసీఆర్ గారికి ఆయన మనసులో ఏముందో, ఆయన మదిలో ఏముందో, ఆయన మనసులో ఎరిగి ఆయన మనసుకు విధంగా అనుకూలంగా సలహాలు ఇచ్చేవాళ్ళు. ఇవాళ అట్లా కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛయుత పార్టీ, అందరూ కూడా సలహాలు సూచనలు ఇవ్వడానికి దీంట్లో అవకాశం ఉంటుంది. ఆ లెక్క ప్రకారం ఇప్పుడు తయారు చేయడం జరిగింది. దాన్ని అంటే ప్రజల యొక్క ఆశలకు, ఆకాంక్షలకు, వర్తమానాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని ఆలోచనతో చేశారు. ఆ రోజు కూడా నేను మన సెక్రటరియట్ ఆ ప్లేస్ కూడా వేం నరేంద్ర రెడ్డి గారితో మేము కూడా పరిశీలించిన. ఎందుకంటే సెక్రటేరియట్లో పెడితే ఏంటంటే అది ఒక మన తెలంగాణకి సంబంధించింది కాబట్టి అక్కడ ఉంటే అందరూ చూస్తారు. అది మనం ఉండాలని చెప్పేసి పెట్టింది తప్ప కేసీఆర్ వాళ్ళ వాళ్ళ అమ్మాయిలా ఉండాలి, కవిత గారి లెక్క ఉండాలనో లేకపోతే ఇంకోరు లెక్క ఉండాలని కాకుండా ఇది తెలంగాణ తల్లి విగ్రహం అంటే తెలంగాణ తల్లి విగ్రహం లాగానే ఉండాలని పెట్టింది. దీంట్లో ఎలాంటి ఇంటర్ప్రిటేషన్, రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అయితే ఏం లేదని నేను అనుకుంటున్నాను. మీరు ఏంటంటే కేటీఆర్ గారు కానీ కోడిగుడ్డు మీద ఈగలు పీకడం ప్రధాన అంటే ఆయన పెట్టింది ఓకే కదా, మార్చొద్దా? భారత రాజ్యాంగాన్ని 106 సార్లు మార్చారు అంటే మనం ఆ రోజు రాసిన వాళ్ళని తప్పుడు పడతామండి మనం?
రైట్.
కొన్ని అనుకూలంగా పరిస్థితులకు అనుకూలంగా చేయాలి. ఆయన కేసీఆర్ గారు చేయలేదు కాబట్టి ఇవాళ ఆ పని మేము చేస్తున్నాం. ఆయన అనుకూలంగా, ఆయన ఆశలకు అనుకూలంగా అహంభావానికి దొరతనానికి విధంగా ఆయన పెట్టుకున్నాం. మాకు అది కాదు కావాల్సింది. తెలంగాణలో 4 కోట్ల ప్రజానీకం యొక్క ఆశలు కానీ మొత్తాన్ని కూడా రిఫ్లెక్షన్ అయ్యేటట్టు విధంగా ఉండాలి కాబట్టి ఈ విధంగా తయారు చేసి పెట్టాలని అనుకుంటున్నాం. ఇక్కడ సోనియా గాంధీ గారిని పిలవడం ఏంటంటే, సోనియా గాంధీ గారిని పిలవడం ఎలక్షన్లకు ఎలాంటి సంబంధం లేదు. పాపారావు గారు చెప్పారు ఆల్రెడీ ఎప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ మార్చిలు ఉంటాయి. ఎన్నికలు తెలంగాణలో, భారతదేశంలో ఎప్పుడు ఏదో మూల జరుగుతూనే ఉంటున్నాయి. మనం చూస్తున్నాము మేడం, ప్రతి చోట ఏదో విధంగా ఎన్నికలు జరుగుతూనే ఉంటున్నాయి. భారతదేశంలో ఏదో ఒక రాష్ట్రాల by elections, elections, MP election ఏదో జరుగుతున్నాయి. దానికి దీనికి ఏం సంబంధం? ఇది ఎప్పుడో సోనియా గాంధీ గారు వస్తున్నా ఎప్పుడో డిసైడ్ అయింది 9వ తారీఖు రామని మేము ఆహ్వానించడం జరిగింది
డిసైడ్ అయింది. కానీ మీరు చాలా ఈవెంట్స్ చేశారు, చాలా విగ్రహావిష్కరణలో లేకపోతే ఏదైనా కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇంతవరకు రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ అటెండ్ అయిన దాఖలాలు ఇంతవరకు కనిపించలేదు. మరి ఈ కార్యక్రమానికన్నా అటెండ్ అవుతున్నారా?
మేడం.
ఎందుకంటే ఆ రోజు ఆవిడ పుట్టినరోజు కూడా.
ఇప్పుడు ఒకటి మేడం, రమ్మని చెప్పటం హైకమాండ్ ఆదేశించలేరు కదా మేడం, అభ్యర్థించడమే. హైకమాండ్ అంటే హైకమాండ్ పేరులోనే హైకమాండ్ అని ఉంది కదా. మనం చెప్పినప్పుడు ఎందుకు రమ్మని వాళ్ళని ఆహ్వానిస్తాం.
వాళ్ళు ఏం చెప్తే అది.
సెక్రటరీలో ఆ రోజు రమ్మని ఆహ్వానిస్తాం అదే, అంతేగాని హైకమాండ్ ని డిక్టేట్ చేసేది కేసీఆర్ లాగా ప్రాంతీయ పార్టీ కాదు కదా, జాతీయ పార్టీ. ఇది ఒక సిస్టమ్ నడుస్తుంది. ఇది సొంత రాజ్యం కాదు. ఇక్కడ అందరి మీద అందరు అంటే ప్రజలకు అనుకూలంగా ఉన్న ఒక ఎంతో మంది సలహాలు సూచనల మేరకు కాంగ్రెస్ పార్టీ ఉంది తప్ప ఎవరు ఒక్కరు కేసీఆర్ ఇప్పుడు చూడండి ఎంతసేపటికి మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నా తెలంగాణ అంటే టీఆర్ఎస్ అంటే ఎంతసేపటికి కేసీఆర్ కుటుంబమే. ఇప్పుడు బొమ్మెర రామ్మూర్తి అని ఎంతో కష్టపడ్డాడు, మధిర నుంచి ఎమ్మెల్యే అయిందా, పోనీ ఆయన తర్వాత ఏమైనా ఇచ్చారా? మరి ఆయన నాకు చిన్నప్పటి తెలుసు, మా ఖమ్మం ఆయన, మధిర నియోజకవర్గం, మాది పాలేరు నియోజకవర్గం. అట్లా చాలా మంది తెలంగాణ కోసం కష్టపడ్డోళ్ళు ఉండాలా. అలా ఎవరికి పుణ్యం దక్కింది, ఎవరికి పదవులు దక్కింది, ఎవరికి పైసలు దక్కింది అందరూ తెలుసు. ఈ 10 ఏళ్లలో ఇలా ప్రజలు ఎంత అన్యాయం అయ్యారో, వాళ్ళ కుటుంబం ఎంత బాగుపడుతుందో ప్రతి ఒక్కరు తెలుసు. ఇవాళ కొత్తగా మనం 10 సంవత్సరాలు చూస్తున్నాం కదా, ఇవాళ ఒక్క జాబులు కూడా ఇవ్వలేకపోయారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలు జాబులు ఇస్తుంటే తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా మళ్ళీ ఇటు తిప్పటం, దీన్ని ఇటు తీసుకొచ్చేసి మళ్ళీ ఈ విధంగా చేసి మళ్ళీ
సరే, ఇప్పుడు అంతేనా రీజన్? అంతేనా, లేకపోతే ఆల్రెడీ రేవంత్ సర్కార్ పైన హైకమాండ్ చాలా గుర్రుగా ఉంది. అపాయింట్మెంట్ ఇప్పటికి ఎన్నిసార్లు, 28 సార్లు తిరిగినా కూడా, ఇంకొక 30 సార్లు తిరిగినా కూడా అపాయింట్మెంట్ ఇవ్వరు అన్నట్టు కేటీఆర్ అన్నట్టు దాన్ని ఏమైనా బేస్ చేసుకుని రావట్లేదు అనుకోవచ్చు.
మేడం, నేను చాలా స్పష్టంగా నేను ప్రజానికానికి తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు పోయినప్పుడల్లా సోనియా గాంధీ గారిని కలవటానికి పోలే. మొన్న ఓం బిర్లా వాళ్ళు ఉన్నారండి, స్పీకర్ వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళారు.
వెళ్ళారు.
ఒక్కొక్కసారి ఒక్కొక్క పని మీద వెళ్తున్నారు, వీలుంటే కలుస్తారు, అంతేగాని అట్లుండదు కదండి. ఇవాళ వీళ్ళు గ్లోబల్ ప్రచారం వాళ్ళది, వాళ్ళ ఎమ్మెల్యేలు పోవడానికి కాపాడుకోవడానికి, వాళ్ళలో ఒక ఉత్సాహాన్ని నూతన ఉత్తేజాన్ని తీసుకురావడం కోసం చేస్తున్న ప్రయత్నాలే తప్ప ఇవాళ బీఆర్ఎస్ ఎక్కడ లేదు. వాళ్ళు కల్పించుకొని కార్యక్రమాలు చేస్తున్నారు చూడండి. 10 నెలల కాలంలో ఏం కాలేదని గొడవలు చేస్తున్నారు, మనకు అర్థం కావట్లేదా?
రైట్.
ఇవాళ వాళ్ళు అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయి అని చెప్పి సురుకుతా ఉంటున్నారు వాళ్ళు. కౌశిక్ రెడ్డి దగ్గర అరెస్ట్ చేసి ప్రజల్లో పబ్లిసిటీ తెచ్చుకోవాలి, పాపులారిటీ పెంచుకోవాలి, పాపులారిటీ తెచ్చుకోవాలనే ప్రయత్నాలు తప్ప వేరే ఏం లేదు. ఇవాళ చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి మనకి ఇవన్నీ కూడా.
రామ్మూర్తి గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
సో సెక్రటేరియట్లో కొత్త తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ, మరోవైపు మీరు మళ్ళీ ఆ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పునరావిష్కరి.
ఇప్పుడు పాపారావు గారు చెప్పినట్టుగా కేసీఆర్ గారు ఊహ ఏంది? దొరతనం, అహంభావం. ఆయన ఆ దానికి అనుకూలంగా, ఆయన ఆశయాలకు అనుగుణంగా, ఆయన లక్ష్యాలకు అనుగుణంగా తెలంగాణ తల్లిని ఆ విధంగా రూపొందించింది.
అవును,
చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను. మేమేంటి, మా ఊహ ఏంది ఇక్కడ, మా లక్ష్యం ఏంది ఇక్కడ, ప్రజల యొక్క ఆకాంక్షల్ని రిఫ్లెక్ట్ చేసేటట్టు ఉండాలి. ప్రజల యొక్క మేమే ఇక్కడ, మా కూతురు మా అమ్మ అక్కడ కనపడేటట్టు ఉండాలి. చాలా ఎమోషన్ తోటి ఈ యొక్క విగ్రహాన్ని రూపొందించడం జరిగింది.
అంటే ఒక సామాన్య వనితగా కనిపించనుంది.
ఒక సామాన్యులు కూడా మేమే అనుకునేటట్టు ఉండాలి. సమ్మక్క సారక్క వనదేవత, గిరిజన దేవత, ఆమె దేవత, దేవత కాబట్టి కిరీటం పెట్టారు. చాలా స్పష్టంగా చెప్తాను, దేవత, వనదేవత, ఆమె గిరిజన దేవత కాబట్టి కిరీటం పెట్టొచ్చు, తప్పులేదు.
తెలంగాణ దేవత ఎవరండి?
ఇక్కడ సమ్మక్క సారక్క పెట్టారని చెప్పేసి మనం ఇక్కడ పెట్టాలని ఎక్కడ లేదు కదా.
దేవత కాదా?
ఎలా మనం ఊహించుకుంటారా? మన ఊహలేంది యాక్చువల్కి యథార్థానికి దగ్గరగా ఉండాలి. ప్రజల యొక్క ఆకాంక్షలకి, కోరికలకి, ఆశయాలకి, ప్రజల యొక్క మొత్తానికి రిఫ్లెక్షన్ చేసేటట్టు ఉండాలి. సింపుల్ గా ఇందాక పాపారావు గారు చెప్పారు, ఒక్కొక్క జాతీయ గీతం కావచ్చు, అంటే అక్కడ నేషనల్ స్టేట్ గీతం కావచ్చు, లేకపోతే పక్షులు కావచ్చు, ఒక్కొక్కటి ఏంటంటే ఒక సింబాలిక్ పెడతారు అవన్నీ కూడా. ఇదేంటంటే తెలంగాణ తల్లి చూడంగానే అబ్బా మా కుటుంబానికి మా ఊరు అట్లా ఆ ఫీలింగ్ రావాలి మనకి, ఓన్ చేసుకునే ఫీలింగ్ రావాలి ఇక్కడ. అంతేగాని ఇక్కడ కేసీఆర్ గారు కవిత లెక్కుందనో లేకపోతే కేసీఆర్ గారు లెక్కలు ఉందంటే ఏంటంటే పబ్లిక్ రాంగ్ మెసేజ్ పోద్ది. ఎలా అందరికీ తెలుసు వాళ్ళ.
ఓకే శ్రీనివాస్ గారు, ఇప్పుడు రాష్ట్ర ఆవిర్భావం తర్వాత కేసీఆర్ చాలామంది నిపుణుల్ని సంప్రదించి ఇలా ఉంటే బాగుంటుందని సలహాలు సూచనలు తీసుకుని తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు మీరు కూడా సామాన్య వనితగా ఉండాలి, ఒక మదర్ సెంటిమెంట్తో ఆ విగ్రహం ఉండాలని చెప్పేసి మీరు కూడా ఈ విధంగా తయారు చేస్తున్నాము, ఇలా ఉంది రూపుదిద్దామని అంటున్నారు. సో మీకు ఇచ్చిన అభిప్రాయాలు కానీ, అంటే మీకు వచ్చిన అభిప్రాయాలు కానీ సలహాలు సూచనలు ఏంటి? ఇప్పుడు ఆ నిపుణులు కూడా ఇలా ఉండాలని చెప్పారా? అంటే అప్పటి నిపుణులు అలా ఉండాలని చెప్పినప్పుడు ఇప్పటి నిపుణులు ఇలా ఉండాలని ఎలా చెప్తారు?
ఒక్కటి మేడం, చాలా చాలా స్పష్టంగా నేను మేడం, నేను చాలా స్పష్టంగా స్వతంత్ర టీవీ ఎక్కడైతే ఎట్లుంటుందంటే పాలకుడి యొక్క ఆలోచన బట్టి ఇప్పుడు ఉండేటట్టు వాళ్ళు సలహాలు ఇస్తున్నారు. ఒకప్పుడు సలహాలు ఇవ్వమంటే ఎట్లుందంటే వాళ్ళు నిజాయితీగా సలహాలు ఇచ్చేవాళ్ళు. కొంతమంది ఎలా ఉన్నారంటే అడిగే వాళ్ళ మైండ్ లో ఏమున్నాయో తెలుసుకుని సలహాలు ఇవ్వటం. స్మార్ట్ అడ్వైజ్ అంటే అడ్వైజ్ వేరు, స్మార్ట్ అడ్వైజ్ వేరు.
అంటే ప్రభుత్వానికి తగ్గట్టుగా.
కేసీఆర్కి ఎవరైనా స్మార్ట్ అడ్వైజ్ ఇవ్వాలి. నేను ఒక్క నిమిషం, కేసీఆర్కి ఎవరైనా స్మార్ట్ అడ్వైజ్ ఇవ్వాలి తప్ప అడ్వైజ్ ఇస్తే ఆయన రిసీవ్ చేసుకోడు, అడ్వైజ్ ఇచ్చాడు కట్ అయిపోతాడు. పాపారావు గారు లాంటి మేధావి చెప్పినా కూడా నీకేం తెలియదు మనసులో పెట్టుకుని ఆయన దాన్ని చేస్తాడు. ఆయన ఏం చేయాలి? ఇది చూడండి, తెలంగాణ చరిత్ర సంస్కృతి బుక్. ఈ తెలంగాణ చరిత్ర మొత్తం కేసీఆర్ గారు ఒక ఆలోచనలకు ఆశయాలకు అనుకూలంగా, అంటే ఆయన అసలు తెలంగాణ ఉద్యమాన్ని కర్ర పట్టుకుని గాంధీ తాతల కొట్లాడి తీసుకొచ్చినట్టు రాసినట్టు ఇలా. అంటే నేను బుక్స్ చదవటం నాకు బాగా అలవాటుగా నేను చెప్తున్నా చాలా స్పష్టంగా.
ఓకే.
అంటే ఇది ఇక్కడ ఎవరు కేసీఆర్ గారు చెప్పడు, మీరు ఇటు రాయండి నా గురించి నేను చెప్పడు, కానీ ఆయన ఆశలు ఆశయాలు రిఫ్లెక్షన్ అవుతుంది ఆ బుక్ లో. ఇవాళ మనం చాలా స్పష్టంగా ఆయన మనసులో ఏదుందో ఆయన దొరతనం, అహంభావం, అహంకారం అన్ని తాలూకు లక్షణం ఉండేట్టుగా సలహాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ తప్పు, సలహాలు ఇవ్వడం తప్పు కాదు. వాళ్ళు ఈయన రాజు ఎలా ఉంటే ఏమంటారు, రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అట్లుండదు. రేవంత్ రెడ్డి గారు ఒక్కరి సలహాలు కాదు. ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే భారతదేశ వ్యాప్తంగా నేషనల్ పార్టీ ఇది. దీంట్లో ఏంటంటే చూడంగానే అందరికీ అర్థమైపోవాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన, మా మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక ఆలోచన, లేదా మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు ఆలోచన కాదు. ఇక్కడ తెలంగాణ తల్లి చూడంగానే ఎవరికి వాళ్ళు ఓన్ చేసుకుంటట్టు ఉండాలి. మన ఇంటి ముందర కానీ మన ఊళ్ళో రేపు పెట్టినా కూడా మంచిగా ఉందిరా తెలంగాణ తల్లి అనుకోవాలి. ఎక్కడనో ఉన్నట్టుగానే కవిత గారు లెక్క ఉందనే ఫీలింగ్ రావద్దు.
కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం అలా అనట్లేదు కదా. ఆవిష్కరిస్తున్న విగ్రహం అనేది సవతి తల్లిలాగుంది, సవతి తల్లి అని మాట్లాడుతున్నారు కదా.
అట్లా వాళ్ళ వాళ్ళ సంస్కృత వాళ్ళ వాళ్ళ సంస్కృతి మన అట్లా మాట్లాడితే వాళ్ళ సంస్కారాన్ని వదిలిపెడుతున్నాం మేడం. ఏది పడితే అది మాట్లాడి తెలంగాణ
ఎందుకంటే అసలైన తెలంగాణ తల్లి విగ్రహం మేము ఏర్పాటు చేసిందే కరెక్ట్.
అంటే వాళ్ళు పెట్టింది తెలంగాణ తల్లి, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ పెట్టింది తెలంగాణ తల్లి కదా. ఇందాక పాపారావు గారు చెప్పారు కదా, అది ఊహ అన్నారు. ఇందాక మన రామ్మూర్తి గారు కూడా ఏమన్నారు, తెలంగాణ తల్లి భారతమాత ఇట్లా ఊహించుకున్నారు ఆ రోజు. మరి ఇవాళ మేము ఇలా అనుకుంటున్నాం, ఎందుకంటే దాని ఊహకు ప్రజలకు దగ్గర ఉండాలి.
మీ ఊహ ఇది.
కిరీటం పెడితేనే ఊహించుకున్నట్టు కాదు కదా మేడం, ఇప్పుడు కిరీటం పెడితేనే ఊహించుకున్నట్టు కాదు కదా.
అంటే ఎవరి ఊహలకు తగ్గట్టు వాళ్ళు తయారు చేసుకుంటున్నారు విగ్రహాల్ని.
కిరీటం లేకుండా ఊహించుకుందాం. మన ఇప్పుడు ఇందాక పాపారావు గారు నాకు కిరీటం పెడితే బాగుంటుంది అనుకున్నారు, అంత పెద్ద మేధావి కిరీటం పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు.
శ్రీనివాస్ రెడ్డి గారు, తెలంగాణ తల్లి బాగలేదని మీకేమైనా కంప్లైంట్ ఇచ్చారా?
మరి నేను ఏమంటున్నా అన్న, ఒక్క నిమిషమే, నేను ఏమంటున్నా, ఇలా ఎవరికి వాళ్ళే ఇప్పుడు పాపారావు గారు లాంటి వాళ్ళే కిరీటాన్ని ఊహించుకోలేకపోతున్నారు.
తెలంగాణ తల్లి బాగలేదని ఎవరైనా మీకు ఫిర్యాదు చేశారా? ఎవరైనా రోడ్ల మీదకి వచ్చారా? ఎందుకు అనవసరం దానికి మీరు
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, పాపారావు గారు లాంటి వాళ్ళే కిరీటం నాకు పెడితే బాగుండదు అన్నారు.
రామ్మూర్తి గారు మాట్లాడదాం. రామ్మూర్తి గారు కంప్లీట్ చేయండి.
అంత మేధావి, ఇంటెలిజెంట్, మరి అట్లాంటి ఆయన అన్నారు. అట్లా ఫీలింగ్ రావద్దనే కదా మా ఉద్దేశము. ఇది నాదే మాదే ఆ ఫీలింగ్ రావాలి, ఓన్ చేసుకునే ఫీలింగ్ రావాలి అనే ఉద్దేశము. అమ్మో కిరీటం పెడితే అంటాం కదా మన ఊళ్ళలో, ఏమో నీకు ఏమైనా కిరీటం ఉందని నువ్వు గొప్పడు అంటే ఆ ఫీలింగ్ రావద్దు. ఎవరికి వాళ్ళే నాది, మా తల్లి, మా తెలంగాణ తల్లి అనుకోవాలి, ఏ దొరసని అనుకునే ఫీలింగ్ రావద్దని చెప్పేసి చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ సలహాలంటే ఎవరికి వాళ్ళు ఇచ్చి దీంట్లో ఫ్రీ ఉంటుంది.
అది కాదు సార్,
దీంట్లో ఆ సలహాలు సూచనల మేరకు దీన్ని తయారు చేయడం జరిగింది. కేసీఆర్ ఆలోచనల మేరకు ఇది తెలంగాణ ప్రజల సలహాల మేరకు, సూచనల మేరకు నేను తయారు చేసింది.
తెలంగాణ తల్లిలో దొరసాని కిరీటాలు ఉంటాయా?
రామ్మూర్తి గారు మీరు మాట్లాడండి.
తెలంగాణ తల్లిలో ఉన్న దొరసానులు చాలా మంది ఉన్నారు, కిరీటాలు ఉంటాయా చెప్పాలి మరి ఆయన. ఇప్పుడు మా పాపారావు గారు పెద్ద ఆయన అడిగినట్టు మరి సమ్మక్క సారక్కకు కిరీటాలు పెట్టారు, మరి ఎందుకు?
సెక్రటేరియట్లో పెట్టేది తెలంగాణ తల్లి విగ్రహం కాదు, కాంగ్రెస్ తల్లి విగ్రహం.
ఇప్పుడు బతక నేర్చిన బతుకమ్మ కవితమ్మ అందరూ తెలుసు. అది ఆమె ఏంటి ఆ కార్యక్రమాలు ఈ కార్యక్రమాలు చేసి బతుకమ్మ ఏ విధంగా ఎత్తుకొని పెట్టుకుందో అదే టైంలో తయారు చేసినట్టు చాలా మందికి అర్థమవుతుంది చాలా స్పష్టంగా. దానికి మరి పాపం రామ్మూర్తి అన్న ఒకంత ఆవేశంగా మాట్లాడుతుండే, మరి ఎందుకు ఆవేశంగా మాట్లాడుతున్నా నాకు అర్థం కాలేదులే. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా ఇప్పుడు ఇందాక పాపారావు గారు కూడా చెప్పుకుంటే ఏంటంటే కాళేశ్వరం లేకపోయినా కూడా ఇవాళ భారతదేశంలో అన్న అదే ఇప్పుడు మీరు ఏంటంటే తట్టుకోలేకపోతున్నారన్న.
అన్న ఆ నొప్పి తెలిసిన వాడికి, తెలంగాణ తత్వం తెలిసిన వాళ్ళకు, ఆ నొప్పి తెలిసిన వాళ్ళకు బాధ ఉంటది. మీకు ఆ నొప్పి లేదు, ఆ బాధ లేదు.
ఇప్పుడు కేసీఆర్ ఒక్కలే, మీరు ఏంటంటే మీరు ఆ విధంగా మిమ్మల్ని మెస్మరైజ్ హిప్నటైజ్ చేశారు మీలాంటి వాళ్ళు కూడా. కేసీఆర్ గొప్పతనం ఏంటంటే మేడం, కేసీఆర్ గారు మాటల మాంత్రికుడు, మాటల మాంత్రికుడు కాబట్టి కదా ఇట్లాంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి ముచ్చట్లు చెప్పి నేను చేసిందే కరెక్ట్ అని ఒక హిప్నటైజ్ చేశారు అన్న, ఒక హిప్నటైజ్ చేశారు మీలాంటి వాళ్ళు చాలా మందిని ఒక హిప్నటైజ్ చేసి ఇక కేసీఆరే మాకు దేవుడు, కేసీఆర్ రాదనేటట్టు చేశారు.
చేతల మాంత్రికుడు కూడా చేసిండు కాబట్టే మీరు రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యారు.
సరే మీ స్వాభిమానాన్ని నేనేం కాదనలేను, కానీ మన యథార్థాన్ని వక్రీకరించొద్దు. ఇందాక మీరు అన్నట్టుగా మేడం నేను ఏమంటానంటే ఇది ప్రజలకు అనుకూలంగా ఉండాలి. ప్రజలకు ఏంటంటే మనలో ఒకరికి పాపారావు గారు లాంటి వాళ్ళే కిరీటం పెట్టినట్టుగా చాలా అంటే విన్నాను, వీళ్ళు చెప్తున్నా, నేను చెప్తున్నా కేసీఆర్ ఇప్పుడు అదే అన్న, ఎవరైనా కిరీటం పెడితే మనం ఊహించుకోము.
అంటే అనుకూలం అంటే ఏంది చెప్ప, నాకు అర్థం కాదు. శ్రీనివాస్ రెడ్డి గారు నాకు తెలియదు, నాకు తెలియదు. అనుకూలం అంటే ఏంది? ఊహ అంటే ఏంది? ఊహ అంటే ఏంది?
వినండి అన్న, నేను చెప్తాను కదా, మనం కిరీటం పెడతాన్ని నేను కూడా ఊహించుకోను. నేను ఇప్పుడు మధ్య శ్రీనివాస్ రెడ్డి లాయర్ని డాక్టరేట్ చేసిన, గోల్డ్ మెడల్ కొట్టిన రాష్ట్ర అధికారి, నేను కిరీటం పెట్టుకోను అనుకోలేను. అంటే మనం చూడండి పాపారావు గారు అంటారు పెద్దోళ్ళు, అంటే మన ఆలోచన ఎట్లుంటుందంటే కిరీటం అంటే ఎంతో గొప్ప అనుకుంటాం, ఆ ఫీలింగ్ ఉండొద్దు. నేను చాలా స్పష్టంగా చెప్తాను ప్రజానిక, అది కిరీటం నువ్వేం కాదు, ఆ ఫీలింగ్ లేకుండా ఎవరికి వాళ్ళే ఓన్ చేసుకోవాలి. నేను అనుకోవాలి, మా తల్లిని ఊహించుకోవాలి, మా చెల్లిని ఊహించుకోవాలి. ఇది ఒక్కటి చాలా స్పష్టంగా మీరు అర్థం చేసుకోవాలి.
శ్రీనివాస్ గారు ఇప్పుడు ఓకే, అంటే కిరీటం పెట్టుకుంటే ఒక రిచ్ తెలంగాణ తల్లి, ఇప్పుడు కిరీటం లేదు, ఇప్పుడు చాలా పేదరికాన్ని చిహ్నంగా ఉండాలని చెప్పేసి మీరు తయారు చేస్తున్నారు.
ఎస్, ఎగ్జాక్ట్ వర్డ్ వాడారు మీరు, కరెక్ట్. పేదరికం కాదు, యథార్థము మేడం, యథార్థాన్ని
ఓకే, ఇంతకీ అసలు ప్రజలకు ఏమర్థమవుతుంది ఇప్పుడు తెలంగాణ తల్లి రిచ్చా పూరా?
మేడం, పేదరికం కాదు ఒక్కటి మేడం, పేదరికం అవుతుంది. ఇప్పుడు కిరీటం లేదు పాపారావు గారు, నేను మేడం కిరీటం లేదు
వేరే రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటారు? ఈ దేశం వాళ్ళు ఏమనుకుంటారు?
ఇప్పుడు
పాపారావు గారు, నేను ఆనగారి
ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఏమంటారు?
ప్రజలు
తెలంగాణ అంటే ఇంత
రామ్మూర్తి గారు పేదరికమా
ఏమనుకోవాలి?
పేదరికమా?
ప్రజలకు ఒక క్లారిటీ కావాలి, అసలు తెలంగాణ తల్లి ఎలా ఉంటుందనే క్లారిటీ కావాలి.
మేడం? వినండి, కిరీటం అనేది ఒక్క నిమిషం మేడం, మీరు ఒకటి ఆలోచన నన్ను చెప్పనియట్లే మీరు. నేను ఏమంటానంటే కిరీటం అనేది రాజరికానికి నాంది తప్ప కిరీటం లేకపోవడం సామాన్య జనం.
అరే తెలంగాణ తెచ్చిన వారికి తెలంగాణ తల్లి ఎలా ఉండాలో తెలుసా?
ఇవాళ మనందరం సామాన్య జనము, మనం రాజులం కాదు, అందరం ఒకటే అని చెప్పడానికే పెట్టింది ఇది.
తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళకు తెలంగాణ తల్లి ఎలా ఉండాలో తెలుస్తుందా?
ఆ ఫీలింగ్ రావద్దు, ఆ రాజరిక పోగడలు ఉండొద్దు, అందరం సమానం ఒక ఫీలింగ్ రావాలని పెట్టేసి పెట్టింది ఇది.
దానికి సమాధానం చెప్పండి నాకు. ఎవరికి ఉంటది ఆ బాధ, పెయిన్ ఎవరికి ఉంటది?
అది ఉండొద్దు. ఇప్పుడు కేసీఆర్ గారు ఏంటంటే ఆయన కనపడాలి, మొత్తం ఆయన దొరతనం కనపడాలి, వాళ్ళ బిడ్డ కనపడాలి, విగ్రహాల ఆయన విగ్రహాలు కనపడాలి, కొడుకు కనపడాలి, కూతురు, ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ ప్యాకేజ్ అదే ఆలోచన తప్ప వేరేం లేదు.
అదే మళ్ళీ దొర అంటావు. అది కాదు నిమిషం. మీరు ఇక ఇదే ఉదరగొట్టే మాటలు.
ఇవాళ పాపారావు గారు ఏదో ఒక లిస్టు పట్టుకొని వచ్చి చెప్తున్నారు.
మీరు ఇంకా 50 ఏళ్ళు గదే చెప్పుకొని బతుకుతారు, అయిపోయింది.
Right
ఆ నెంబర్ కూడా పాపారావు గారి దగ్గర ఉంది, ఆల్రెడీ ఆయన పెట్టినా మీరు పంపించండి. నేను ఏంటంటే మీకు అనుకూలంగా ఇంటర్ప్రిటేషన్ చేసుకొని చెప్పడం కాదు, స్మార్ట్ అడ్వకేసీ కాదు ఇక్కడ, అడ్వకేసీ కావాలి. నేను చాలా స్పష్టంగా మాట్లాడుతున్నా ఇక్కడ.
సార్ సార్
స్మార్ట్ అడ్వకేసీ, చాలా మంది స్మార్ట్ ఉన్నారు, తెలివితేటలు చూపించంటే స్మార్ట్ గా చూపిస్తున్నారు, అది కాదు. నేను చేయాలి రియల్ వర్క్ చేయాలి. ఇలా కేసీఆర్ గారు కాళేశ్వరం గొప్పగా చెప్పుకోవడం, 1.5 లక్షల కోట్లు పెట్టే కాళేశ్వరం ఇలా ఉపయోగించుకున్నా కూడా ఇలా భారతదేశంలో కనివినని రీతిలో తెలంగాణ 1,53,00,000 టన్ మెట్రిక్ టన్నులు ఇలా ఉత్పత్తి చేయగలిగారు. భారతదేశానికే గర్వకారణమైంది. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒక్క చుక్క నీరు కూడా ఉపయోగించలేదు కదా. ఇది చాలా స్పష్టంగా మీరు అర్థం చేసుకోవాలి. ఏంటి కట్టింది కాళేశ్వరం ప్రాజెక్టు మరి ఆయనకే అర్థం కావాలి కదా. కాళేశ్వరం ప్రాజెక్ట్ అట్లా ఉన్న పెండింగ్ ఉన్నా కూడా అంటే ఇక్కడ ఆయన కావాలనే జనాలు ఒక ఆయన నేను కట్టినట్టుగా ఒక పెద్ద ప్యాకేజీ కోసం ఆయన చేసినట్టు తప్ప ఇది చాలా స్పష్టంగా అర్థమైంది.
మల్లన్న సాగర్ నీళ్ళు అంటే ఎక్కడి, కొండపోచమ్మ సాగర్ నీళ్ళు ఎక్కడి, మీరు అనే సాగర్ల నీళ్ళు ఎక్కడి, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
దాంట్లో దాదాపు 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. ఇంకా చెప్పనీయాలన్నా నువ్వు ఎప్పుడు కూడా వచ్చినప్పుడల్లా చెప్పనీయట్లే రామూర్తన్నా, ఇది పద్ధతి కాదన్న.
right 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 right
నువ్వు మాట్లాడినప్పుడు
లేదు
sir Paparao గారు,
నేను
మీరు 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 మరీ
చివరిగా
చెప్పాలి కదన్నా, నువ్వు
మరీ
మీతో ముగిద్దాం.
చెప్పనీయాలి నన్ను, ఎందుకంటే ఒక్క నిమిషం.
శ్రీనివాస్ గారు, ఓకే. పాపారావు గారు, నేను మీకు ఇంతకు ముందు కూడా నేను ఈ క్వశ్చన్ అడిగాను మిమ్మల్ని.
అంటే
అంటే ప్రభుత్వాలు మారుతున్నా కొద్దీ విగ్రహాలు వాళ్ళకి వాళ్ళు మార్చుకుంటూ పోతే ఎట్లా? ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక, మళ్ళీ అది ఆయన మాజీ ప్రధాని అని తెలిసి కూడా మళ్ళీ ఆయన విగ్రహాన్ని తొలగించి మళ్ళీ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుకోవడం ఏంటి? అంటే అసలు అక్కడ మాజీ ప్రధాని ఇవన్నీ వదిలేస్తారా? మా అస్తిత్వం ఏంటనేది మేము చూపించుకోవాలి, అదేనా ప్రభుత్వాలు చేసేది?
కాసేపు పక్కన పెడితే నేను ఇందాక ఆయన అన్న ప్రశ్న అది సరేలేండి. ఇక రాజీవ్ గాంధీకి తెలంగాణకి ఉన్న సంబంధం ఏంటి? డైరెక్ట్ గా సోనియా గాంధీకి ఏమైనా ఉంటే ఉంది, కానీ రాజీవ్ గాంధీకి తెలంగాణకి ఏ రకమైనటువంటి డైరెక్ట్ యాక్టివ్ ఉంది?
సరే, వాళ్ళు మాజీ ప్రధాని కాబట్టి ఆయన విగ్రహం పెట్టుకోవాలని అనుకుంటున్నారు.
సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చారండి
సరే, ఇప్పుడు వీళ్ళు
ఆయన
లేదు,
పెట్టారు, వాళ్ళు రాగానే మళ్ళీ తీసేస్తాం అనడం ఏంటి?
అనుకుంటున్నారు, ఎప్పుడు అనుకుంటున్నారు? రాజీవ్ గాంధీది ఎలా పెడతారు? దాని ముందు రాజీవ్ గాంధీకి అసలు డైరెక్ట్ ఏ సంబంధం అని చెప్పి తెలంగాణ సెక్రటేరియట్ ముందు తెచ్చి పెడతా, అది కాదు, అది అసలు సమస్య
భారతదేశంలో భాగం కాదా తెలంగాణ?
కాదని కాదు. రాజీవ్ గాంధీది ఎందుకు పెట్టాలి?
భారతదేశంలో భాగం కాదా సార్? నాకు అర్థం కాదు.
భారత మాత పెట్టండి సార్,
ఎన్నో ప్లేసులు ఉండగా
మోడీకి
రాజీవ్ గాంధీది
ఎక్కడో
తెలంగాణకి ఏం సంబంధం అంటే ఏం చెప్తాం మనం?
ఆగండి ఆగండి, ప్లీజ్ ప్లీజ్.
ఈ రాష్ట్రంలో బొచ్చెడు రాజీవ్ గాంధీ విగ్రహాలు ఉన్నాయి. మేమన్నా అన్నామా?
ఉంటది కదా, మోడీకి తెలంగాణకు సంబంధం లేదా? ఉంటది ఖచ్చితంగా.
ఇందిరాగాంధీ కూడా ఉన్నాయి కదా మరి.
బొచ్చెడు రాజీవ్ గాంధీ విగ్రహాలు ఉన్నాయి.